SS TV న్యూస్కు స్వాగతం.
పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో సావిత్రిబాయి ఫూలే తొంభై మూడవ జయంతిని ఘనంగా నిర్వహించారు. గిరిజన సంఘం భారత్ బచావో ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా కలెక్టర్ ఎల్ శివశంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థినులను ఉద్దేశించి ప్రసంగించారు. పాఠశాల ప్రిన్సిపల్ను అలాగే పలువురు సీనియర్ మహిళా ఉపాధ్యాయులను కలెక్టర్ చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకుడు వి కోటానాయక్ తదితరులు పాల్గొన్నారు. మేడం గారు మేడం గారు కొంచెం వెనక.
శ్రీమతి కృష్ణకుమారి గారు, శ్రీమతి కె అరుణ గారు, Vinukonda Z P H S government boys high school. Ramadevi గారు, శ్రీమతి రమాదేవి గారు, జనజాగృతి సేవా మండలి వచ్చారు. సుల్తానా గారు, ఆయిషా సుల్తానా గారు, మాచర్ల నుంచి. ఇంకెవరున్నారు? ఎస్కే మల్లికా బేగం గారు, ఎంపీపీ స్కూల్ అన్నవరం. శ్రీమతి విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు, ఈ జ్యోతి గారు, గవర్నమెంట్ బాయ్స్ స్కూల్.
మా తల్లిదండ్రులు పడే బాధను చూసి ఈ పాట నేను గర్వంగా పాడుతున్నా. రైతు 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 పాడుగాను నీ రాతో.
ఈరోజు మన ముఖ్యంగా ముఖ్య అతిథిగా మన collector గారు రావడం చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే collector గారి గురించి నేను ఆ, తెలుసుకుంటే చాలా మంచి సార్ అని చెప్పి, సార్కి మంచి స్టూడెంట్స్ అంటే మంచి ఇంట్రెస్ట్ అని చెప్పి అంతకుముందు మరి విజయనగరం జిల్లా కానీ, వైజాగ్ కానీ, విజయవాడలో కానీ చేసినప్పుడు చదువు మీద మంచి దృష్టి, అలాగే పిల్లలని ప్రేమించాలని చెప్పి చెప్పినప్పుడు మన స్కూల్లో పెడితే బాగుంటుందని నాకు ఆలోచన వచ్చింది. అందుకోసం పోయి సార్ని అడిగితే ఎంతో గొప్పగా సావిత్రి గారి పూలు పూలే గారి ఆ, పేరు చెప్పగానే మరి వస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఈరోజు మనం వారి వారి ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం మనకి చాలా మంచి పరిణామం ఇది. రాబోయే కాలంలో కూడా సావిత్రి గారి పూలేని మనం ఆదర్శంగా తీసుకొని సార్ చెప్పినట్టుగా వారి యొక్క అడుగు జాడల్లో పోవడానికి చదువే ముఖ్యం. ఏదైనా సరే చదువుకుంటేనే మనం ఎవరన్నా గౌరవిస్తారు. చదువు ఉంటేనే రేపు ఫ్యూచర్లో మనం బాగా బతకడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి సార్ మంచి సందేశం ఇచ్చారు. దాన్ని మీరు పాటించాలని చెప్పి సార్ వచ్చి ఈ రోజు మనకి ఈ కార్యక్రమంలో పాల్గొని మనందరికీ మంచి ఇది చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి మన గిరిజన సంఘం అలాగే భారత బచావో సమితి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ పాల్గొన్నటువంటి వాళ్ళందరినీ మరి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.